నా కొడుకు కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావే, నిజముగా నన్ను ప్రేమించిన వాడు అయితే ఇప్పుడు నాతో ఆలయానికి రావాలి. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. చప్పట్లు కొట్టి మీ అందరూ కూడా నిజంగా నన్ను ప్రేమించినటువంటి భర్తవైతే, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు అయితే, పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమిస్తున్నానని పకటబాలు పలికేవాడు అయితే నాతో పాటు నువ్వు మందిరానికి రావాలి. చప్పట్లు కొట్టండి. ఇప్పుడు చెప్పగలరు ఈ మాట? చెప్తే దేవుని కార్యం చూస్తారు, చెప్తే దేవుని కార్యం చూస్తారు. ఈ మాటను మీరు చెబితే ఏం చూస్తాం మనం? చెప్పండి, మీ నోటితో చెప్పండి. ఈ మాట నువ్వు చెప్పగలిగితే నువ్వు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు, లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు, ఎవరి దగ్గర ముఖం దించుకోకర్లేదు. నిన్ను తల ఎత్తువానిగా చేస్తాడు దేవుడు. నీ గర్భఫలాన్ని జీవిస్తాడు, నీ దుఃఖ చేతులను ఆస్వాదిస్తాడు, నీ పొలమును ఆస్వాదిస్తాడు, నీ చేతుల కష్టార్జితను ఆస్వాదిస్తాడు, నీ జీవితంలో మార్పును తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను అన్న వాళ్ళందరూ నోరు మూసుకుని వెళ్తారు, మళ్ళీ పలకరిస్తారు, అమ్మా ఎన్ని నెలరా పండంటి బిడ్డనిచ్చిన గాక దేవుడు నీకు, పండంటి బిడ్డనిచ్చిన గాక దేవుడు నీకు అని అదే నోటితో చక్కగా నవ్వుకుంటూ వెళ్ళిపోతూ చెప్తుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ సమస్యల నీ హృదయంలో నిండిపోతుంది, నీ బాధ తొలగిపోవట్లేదు, నీకున్నటువంటి చిన్న బలహీనత పోవట్లేదు, నీ గర్భం తెరవబట్టలేదు, నీ హృదయం ఆనందంగా లేదు, సంతోషంగా లేదు, నెమ్మదిగా లేదు, నీకొకటి కుదువు ఉంది. నీ పిల్లలు దేవుని సన్నిధికి రాకపోతే నీ పిల్లల్ని తీసుకుని రా, దేవుడు కార్యము చేస్తాడు. ఒక్కసారైనా నీ జీవితంలో నడిపించగలనని ఒక మాట చెప్పు ప్రభువుకి. చెప్పండి, నడిపించగలరా నడిపించలేరా? ఒక్కసారైనా, నేను ఒక్కసారైనా ప్రభువా నేను దేవుని సన్నిధికి నా బిడ్డలు తీసుకొస్తాను, నా భర్తను తీసుకొస్తాను, కార్యం నువ్వు చేయి తండ్రి. వాళ్ళు వంచి మలచి మడిచి నీ వైపు తిప్పునాయన అని ఒక మాట చెప్తావా? చెప్పేవారు చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని నరకాన్ని పంపుతున్నట్లు లెక్క. మీకు అర్థమవుతుందా? అంతే కదా మరి. మన పిల్లలు రక్షింపబడుద్దా? మనకే రక్షణ. మనకు రక్షణ ఉంటే మన పిల్లలు రక్షణ ఉండాలి. అప్పుడు వారు మనం కలుసుకుంటాం అక్కడ. ఎప్పుడు? వాళ్ళ జీవితకాలం అంతా దేవుడు ఆస్వాదించి జీవితం అంతా కొనసాగించిన తర్వాత. హల్లెలూయా. అది ఆ రోజు ఆమె తీసుకుని వచ్చింది, ఆస్వాదింపబడిందా లేదా? అదే అండి. ఈరోజు దేవుడు మనకు నేర్పిన విషయం ఏంటంటే, మనల్ని ప్రేమించే భర్తల్ని, మనం ప్రార్థన చేసే భర్తల్ని, బిడ్డల్ని మనం దేవుని సన్నిధికి నడిపించాలి. నడిపించుదుముగాక. ఆమేన్.
ప్రజెంట్ ఒక 6 నెలలు నెలకు ఒకసారి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇయర్ నెలకు 2 వారాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఆ థర్డ్ ఇయర్కి వచ్చినప్పటికి వాళ్ళే ప్రతి వారం నిన్ను, ఏ ఇంకా బైబిల్ పట్టుకోలేదే, ఇంకా బయలుదేరలేదే, దేవుడి సన్నిధి టైం అవుతుంది తెలీదా, పాస్టర్ గారు పాటలు ఆపేశారు, ప్రార్థన టైం అయింది, తర్వాత వచ్చే చేసుకుందాం అనే స్థితికి దేవుడు కలుగజేయను గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధికి భయపడితే దేవుని సన్నిధిలో వినబడే ప్రతి మాట ప్రతిఫలమును పొందుకుంటావు, ప్రతిఫలమును పొందుకుంటావు, ప్రతి సమస్య నుంచి పరిష్కరించబడతావు. నీ బిడ్డల జీవితాల్ని వాళ్ళని తీసుకొచ్చి అప్పచెప్పు. అక్కడ వాళ్ళకి ఏం కావాలో, నీ పెద్ద కొడుకు ఏం కావాలి, ఉద్యోగం కావాలా, తీసుకురా. వీడి చదివింది ఇది, వీడికి ఉద్యోగం కావాలి ప్రభువా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వీడికి ఉద్యోగం ఇచ్చి వీడికి నమ్మకాన్ని కలగజేసి వాడిని సేవలో వాడుకొని అప్పచెప్పు. దేవుడు ఇస్తాడేవాడా? మరి ఎవరిది లోపం? దేవుడిదా మందా? ఏమ్మా దేవుడిదా మందా? తీసుకురా. ఇదిగో ఈ బిడ్డ వ్యాధి కలిగి ఉంది, బ్రతికిస్తే నీ కొరకు పెంచుతాను, బ్రతికింప చేస్తాను, చనిపోతే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను. చెప్పండి, ధైర్యం చెప్పండి. ఏమండి, హాగరు కుమారుడు చావుకు సిద్ధమై ఉన్నాడు, నీళ్ళు లేవు, పాలు పట్టడానికి పాలు రావట్లేదు, తల్లి ఏడుస్తుంది, పిల్లడు ఏడుస్తున్నాడు, చాలా వేదనకరమైన స్థితి, ప్రమాదకరమైన స్థితిలో వెళ్ళిపోయాడు, ఎవరు నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు, అంగలారుస్తుంది తల్లి. దేవుడు చూపించాడు లేదా? హాగరు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? నీ కుడివైపు చారు చూడు అన్నాడు ప్రభు. చూస్తే అక్కడ నీటి బుగ్గుంది, బిడ్డడికి తెచ్చి దోసులతో పట్టి బ్రతికించుకుంది. నీ బిడ్డలు ఈ నీటి బుగ్గ దగ్గరకు వస్తేనే వాళ్ళ కార్యాన్ని నువ్వు చూస్తావు. హల్లెలూయా. నీ పిల్లలు ఈ నీటి బుగ్గ దగ్గరకు వస్తేనే వాళ్ళ సేద తీర్చుకుంటారు, నీ చేతిని సంతోషపరుస్తారు. ఆ కుమారుడు దేవుడు ఆ కార్యం చెప్తూ చనిపోతే దుఃఖము కదా, వేదన కదా. మన పిల్లలు మరణించకూడదు, వారు నిత్యము జీవించేవారుగా ఉండాలంటే, పరలోక రాజ్యానికి పాత్రలుగా ఉండాలంటే నువ్వు దేవుని మాటకు భయపడి దేవుని మాటని హృదయంలో తీసుకుని దాని యందు ఆనందిస్తూ సంతోషిస్తూ ఆ సంతోషాన్ని ఆనందాన్ని ఆ తుయతైర పట్టణస్థలాల వాళ్ళ కుటుంబానికి పంచి, కుటుంబం దగ్గర దేవుని సేవకుని తీసుకెళ్ళి మీటింగ్లు పెట్టించి, సువార్తలు పెట్టించి, దేవునికి కుటుంబాన్ని అప్పచెప్పి వారు ప్రయోజకులైనట్లుగా నీ ఆశీర్వాదం కూడా వారు పొందుకుని జీవించలాగిన, నీ ఆయుష్కాలం కూడా వారు పొందుకుని జీవించలాగిన నీ బిడ్డల్ని ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి.
లేకపోతే మన జీవితంలో క్షేమం ఉండదు, సంతోషం ఉండదు. లేమి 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 లేమి, ఏమి లేమి? బాధల వల్ల నిద్రలేమి ఫస్ట్, దానివల్ల ఆరోగ్యం లేమి. నిద్ర లేకపోతే ఆరోగ్యం ఉంటుంది ఏంటి? ఉండదు. ఆరోగ్యం లేమి, ఆరోగ్యం లేమైతే కష్టం లేమి, కష్టం లేమైతే సంపాదన లేమి, సంపాదన లేమైతే వేదన లేమి. నాలుగు రకాలుగా వచ్చి నలుగురు నాలుగు ఇబ్బందులు గురి చేస్తారు. కాబట్టి అందుకని భక్తుడు ఏమన్నాడు తెలుసా? ఆయన వెర్రోడు కాదు. ఒకరోజు వెర్రోడే దేవుని దగ్గర రానప్పుడు అన్నదమ్ములు ఏమన్నా మాట్లాడలేదు, తండ్రి ఏ బట్టలు కొనిచ్చినా ఇవ్వకపోయినా వాటితోటి గడిపేశాడు, ఆ వాసనతో జీవించాడు. సోకు అనేది, అలంకరణ అనేది తెలియక ఇదే నాకు దేవుడిచ్చిన జీవితం అని దాంతో తృప్తి పట్టబడ్డాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? దేవుడు ఒకసారి ఆయన చూసి కనికరించి ఆ భక్తిని, ఆ కొలమానాన్ని, ఆ క్రమమైనటువంటి ఆ కాపరతనాన్ని చూసి ఇలాంటి వాడైనా ఇశ్రాయేలు ప్రజలకి రాజు అవ్వాలి అని ఆయన నిర్ణయం తీసుకున్నాడు. తీసుకుని దావీదు దగ్గర సమూయేలుని పంపించి, తండ్రిని పిలిపించి, సమూయేలు చేత అభిషేకించి ఇశ్రాయేలు ప్రజలకి రాజుని చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. అతని దరిద్రమంతా పోయింది, అతని దగ్గర ఉన్న వాసన అంతా పోయింది. వారానికి 7 వారాలు తగినటువంటి నగలు, 7 రథాలు, 7 లక్షల సైన్యం ముందెళ్ళడం, ఇదంతా తలుసుకుని అన్నాడైనా ఏమన్నాడు తెలుసా? మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవించినావు. మేలుతో నా హృదయం తృప్తిపరచినావు, కృపలతో నన్ను దీవించినావు. మనసార నిన్ను పలుకుదా, మనసార నిన్ను స్తుతింతును, బ్రతుకంత నీ సేవ నే చేతును. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా, నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా. యెహోవా చేసిన ఉపకారమూలాలు దేనిని మరువక కొనియాడుమా. యెహోవా చేసిన ఉపకారమూలాలు దేనిని మరువక కొనియాడుమా. ఆహా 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 ఆహా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.